సికింద్రాబాద్ వారాసిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో హృదయ విదారకమైన ఘటన జరిగింది. తల్లి మృతి చెందడంతో దిక్కుతోచని స్థితిలో పడిపోయిన ఇద్దరు కుమార్తెలు ఆమె మృతదేహంతో ఇంట్లో తొమ్మిది రోజులు గడిపారు. వింటుంటేనే భయం కలిగించే ఈ ఘటన ఒక్కసారిగా స్థానికుల్ని ఉలిక్కిపడేలా చేసింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పనిచేసే రాజుతో ఇరవై ఆరేళ్ల క్రితం లలితకు వివాహమైంది. వీరికి రవళిక, యశ్విత ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. రెండు వేల ఇరవైలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడంతో భర్త ఇంటి నుంచి వెళ్లిపోయాడు. అప్పటి నుంచి లలిత తన తల్లి అండతో ఇద్దరు కుమార్తెలతో జీవిస్తుంది. పెద్ద కుమార్తె రవళిక వస్త్ర దుకాణంలో, చిన్న కుమార్తె యశ్విత ఈవెంట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తూ తల్లికి ఆసరాగా ఉంటున్నారు. ఇటీవలే లలిత తల్లి మరణించడంతో ఆమె మానసికంగా కుంగిపోయింది. అండగా ఉండాల్సిన అమ్మ దూరమై ఆదుకోవాల్సిన బంధువుల సహకారం లేకపోవడంతో తీవ్ర మనోవేదనకు గురైంది. ఒంటరి ప్రయాణంలో ఓదార్చే దిక్కులేక మానసిక వేదనతో జనవరి ఇరవై రెండున రాత్రి కన్నుమూసింది. ఉదయాన్నే కుమార్తెలు తల్లిని నిద్రలేపేందుకు ప్రయత్నించినా స్పందించకపోవడంతో మరణించినట్లు నిర్ధారించుకున్నారు. తల్లి మృతదేహం వద్ద అలానే ఏడుస్తూ ఉండిపోయారు. అండగా ఉండాల్సిన తండ్రి అర్ధాంతరంగా వదిలిపోయాడు. ఒక్కసారిగా కన్నతల్లి కన్నుమూయటంతో ఇద్దరు ఆడపిల్లలు దిక్కులేని వారయ్యారు. దహన సంస్కారాలు నిర్వహించేందుకు చేతిలో చిల్లిగవ్వ లేకపోవటంతో వారికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. అమ్మలేని లోకంలో తాము ఉండలేమని ఆత్మహత్యాయత్నం చేశారు. చివరికి ధైర్యం చాలక ఆ ఆలోచన విరమించుకున్నారు. తల్లి మృతదేహం పక్కనే తొమ్మిది రోజులు గడిపారు. ఇంట్లో నుంచి దుర్వాసన వస్తున్నట్టు గుర్తించినా చుట్టుపక్కల వారు అంతగా పట్టించుకోలేదు. తల్లి మరణించిన విషయం శుక్రవారం ఇద్దరు కుమార్తెలు చుట్టుపక్కల వారికి చెప్పారు. స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న వారాసిగూడ పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. పోలీసుల ప్రశ్నలకు ఆడపిల్లలిద్దరూ పొంతనలేని సమాధానమిచ్చారు. రోజుల తరబడి ఆకలితో అలమటిస్తూ నీరసపడ్డారు. ఇన్స్పెక్టర్ సైదులు ఆ ఇద్దరు ఆడపిల్లలకు భోజనం తెప్పించారు. అంబర్పేటలో ఉన్న లలిత సోదరుడితో మాట్లాడి దహన సంస్కారాలు పూర్తి చేసేందుకు ఒప్పించారు.